మన వాడని చేరదీస్తే పరాయి వాళ్ళైపోతున్నారు. ఎంతో కష్టపడి అధిష్టానాన్ని ఒప్పించి సీటిప్పిస్తే నెల తిరగకుండానే జెండా మార్చేస్తున్నారు. గెలిచాక పార్టీని వదిలేసిపోరని ఎవరినీ నమ్మలేని పరిస్థితి. అలాగని ఎవరికీ సీటు ఇవ్వకుండా ఊరుకోవడం కూడా కుదరదు. మరేం చేయాలి? ఇలాంటి జంపు జలాలను కంట్రోల్ చేయడానికి nalgonda జిల్లా కాంగ్రెస్ నేతలు విరుగుడు కనిపెట్టారట. పరిషత్ ఎన్నికల్లో సీటు కావాలంటే పార్టీ మారబోమంటూ బాండ్ రాసివ్వాల్సిందే అంటున్నారట. హస్తం పార్టీ ఐడియా వర్కౌట్ అవుతుందా?
పరిషత్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు పార్టీ మారకుండా ఉండేలా కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరించబోతోందట. ఉమ్మడి nalgonda జిల్లాలోని nalgonda, భువనగిరి, సూర్యాపేట్ జడ్పీ చైర్మన్ స్థానాలను హస్తాగతం చేసుకునేందుకు పక్కా ప్రణాళికలతో వెళ్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే బలమైన నేతలను గుర్తించిన కాంగ్రెస్ 3 జడ్పీ పీఠాలను కైవసం చేసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. అయితే కాంగ్రెస్ నుంచి పరిషత్ ఎన్నికల్లో గెలిచిన తరువాత పార్టీ మారకుండా బీఫామ్ ఇచ్చే ముందే పార్టీ మారకుండా బాండ్ పేపర్ రాయించుకుని అఫిడవిట్ కోరనున్నారట కాంగ్రెస్ పెద్దలు. కాంగ్రెస్ నుంచి గెలిచిన తరువాత పార్టీని వీడబోమని ప్రమాణం చేయించుకుంటున్నారట. ఈ ప్రాసెస్ మొత్తం వీడియో తీసి సాక్ష్యంగా పెట్టుకుంటామంటోంది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్లోకి వెళితే అలాంటి వారిపై చట్టపరంగా కోర్టులో పోరాటం చేయాలనే ఆలోచనలో ఉందట కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ నుంచి గెలిచి అనేక రకాల పదవులు అనుభవించిన ఎమ్మెల్యేలు టీఆర్ఎస్లో ఇప్పటికే చేరారు. పరిషత్ ఎన్నికల తర్వాత ఈసారి అలా జరగకుండా ఉండేందుకే ముందు జాగ్రత్తగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు బాండ్ పేపర్పై ప్రమాణ పత్రం రాసివ్వాలన్నది కాంగ్రెస్ నిబంధన. ఈ నిబంధనను ఉమ్మడి nalgonda జిల్లాలో సీరియస్ గా అమల్లో పెడుతున్నారట జిల్లా నాయకులు. బాండ్ పేపర్ నిబంధనపై Congress party legal cell workout చేస్తుందట. అఫిడవిట్ నిర్ణయంతో కాంగ్రెస్ నుంచి పోటీ చేయాలనుకునే అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. డబ్బు ఖర్చు పెట్టి కాంగ్రెస్ నుంచి గెలిచిన తర్వాత అధికార పార్టీ తమ ప్రాంతం అభివృద్ధికి నిధులు కేటాయించకపోతే తమ పరిస్థితి ఏంటా అని ఆందోళన చెందుతున్నారు అభ్యర్థులు. బాండ్ పేపర్ మీద పార్టీ మారబోమని రాసి ఇవ్వాలన్న నిబంధనతో కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు అభ్యర్థులు ఆసక్తి చూపడం లేదట. ఒకవేళ కాంగ్రెస్ నుంచి గెలిచిన తర్వాత పార్టీ మారినా చట్టపరంగా ఇబ్బందులు ఎదురవుతాయన్న భావనలో ఉన్నారట కొందరు అభ్యర్థులు. అయితే అభ్యర్థుల పట్ల జనంలో విశ్వాసం కల్పించేందుకే ఈ బాండ్ పేపర్ నిబంధన తెచ్చినట్లు కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటోందట. అయితే ఈ నిబంధన సాధ్యాసాధ్యాలపై వారికే సందేహాలు ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇదే అదునుగా ఉమ్మడి జిల్లాలో గెలిచే అభ్యర్థులను టీఆర్ఎస్ తమ పార్టీలోకి ఆహ్వానిస్తోంది. మరి పరిషత్ ఎన్నికల్లో బాండ్ పేపర్ నిబంధన కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు కలిసొస్తుందన్నది ఇప్పుడు సమాధానం లేని ప్రశ్న.